ఇంటి ఆడపడుచుల బతుకమ్మ ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం సుత 2 అక్టోబర్ రోజున ఎంగిలిపూల బతుకమ్మ నుంచి స్టార్ట్ అయ్యి 10వ తారీఖు నాడు సద్దుల బతుకమ్మ నాడు ఇది క్లోజ్ అవుతుంది. ఎంగిలిపూల బతుకమ్మ నాడు చాలా పెద్ద ఎత్తున మన మహిళలు బతుకమ్మ ఆడుకున్నారు. ఒకటే విజ్ఞప్తి, రాత్రి నిమజ్జనం ఎప్పుడైతే బతుకమ్మ చేస్తామో అది సమయ పాలన ఉండవలసిన అవసరం ఉంది. కామత్గర్ అని పద్మనగర్లో 1:30 వరకు ఎంగిలిపూల బతుకమ్మ నాడే ప్రజలు నిమజ్జనానికి వచ్చారు. అందుగురించి ఏదైతే సద్దుల బతుకమ్మ ఉందో చాలా చక్కగా ఆడుకొని 12, 12:30, లాస్ట్ 1 వరకన్నా మన బతుకమ్మలు నిమజ్జనం అయ్యేటట్టు మన వారందరూ కలిసి చేసుకోవాలి. ఆడవారి పండుగ కావున మేము వాళ్ళకి ఇబ్బంది పెడతలేము, కానీ మన సొమ్ములు, మన పిల్లలు భివండిలో ఉన్న వాతావరణం దీని సుద్ధ మనం విచారం చేసి మన వారు పెద్ద ఎత్తున పాల్గొని ఒకరికొకరు ప్రొటెక్షన్ ఇస్తూ ఈ పండుగను చాలా ఉత్సాహంగా జరుపుకోవాలని ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను.
పండుగ ఎన్నో తారీఖు, అలాగే దసరా ఎన్నో తారీఖు, అది కూడా
పండుగ ఏదైతుందో సద్దుల బతుకమ్మ 10 అక్టోబర్ 2024 రోజున ఉన్నది. అదేవిధంగా దసరా ఏదైతుందో 12వ తారీఖు నాడు శనివారం రోజున ఉన్నది. ప్రజలందరికీ బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు నా తరపున, అఖిల పద్మశాలి సమాజం తరపున, మా కుటుంబం తరపున తెలియజేస్తున్నాను.